దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా
శ్రీ శారదాంబదేవికి దాసురాలనై శరణు చేతుదరలో దలతు దోషంబులని దృంచవే వాసిక జగదాంబ నీకు వందనమౌమా.
మహాయమ్మయ్యా
బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర జనములందరూ సమం చేసి కూర్చున్నవారులే కదా.
అందరి సభ చేస్తూ కూర్చొని ఉన్నవాళ్ళే కదా భావించి పేదలంచి
మనము కాసార్థులమని భావించి మనపైన దయదలంచి మనకు ఇంటికి పదిహేను వందల పదార్లు సమర్పించి మూడు ధర్మకీర్తనలకు సెలవు సంగీతం మన యొక్క కాపరేటి పడేళ్ళు అందరూ కూర్చున్నవారులే కదా.
ఆహా ఈ యొక్క నారాయణపూర్ గ్రామం లోపల ఎనిమిది ఏళ్ళకి వచ్చిన కాబట్టి కా సత్తులని అర్తులంటే ఆడబిడ్డతో సమానమని మనకి ఎందుకంటే ఇంటికో కంటికి పదిహేను వందల రూపాయలు బహుమానం ఇచ్చి మూడు ఆటలాడమని ఆజ్ఞాపించారు. ఇవాటి రోజున భక్త ప్రహ్లాద కాబట్టి లాస్ట్ ఆట. ఇంకా పటేలు మహాప్రభులే విజయ్ భవాను.
అదే కాక పెద్దల పేరు పైన ఇంటికి ఆరు వేల రూపాయలు సమర్పించినటువంటి ఆ పటేలు కూడా కూర్చున్నవారులే కదా.
ఆహా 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 ఎందుకంటే పెద్దలు చనిపోయిన వారి పేరు మీద వారి యొక్క కుమారుడైనా కానీ ఇంటికో కంటికి ఆరు వేల రూపాయలు బహుమానం ఇస్తున్నారు. వాళ్ళు కూడా ఒకవేళ కూర్చొని ఉన్నవాళ్ళే కదా. వెళ్ళండి తల్లి.
ఆ కనుక వచ్చేను
కనుక బామిని వచ్చాను జనులార దగదగ జ్యోతిలాగా. కనుక బామిని వచ్చాను జనులార దగదగ జ్యోతిలాగా. కనుక బామిని వచ్చే దగదగ దయ్యగా. చిన్నాని నగుమమునా తిలకము దితి వన్యవయారమోనా. చిన్నాని నగుమమునా తిలకము దితి వన్యవయారమోనా.
అన్నగానే
పన్నగవే నీవు పయ్యదనారగా. పన్నగవే నీవు పయ్యదనారగా.
ఆ వనిత తెరవెడలి వచ్చేదానమ్మ, వనిత తెరవెడలి వచ్చేదానమ్మ, నీకు వనిత తెలిపెదను ముద్దుల గుమ్మ. పలుకులను బాగా తెలిపెదానమ్మా.
పలుకులను
చూడలేని తరము కొలువనగరే. ఇంటి మనసేటి వంకీటమ్మ నవరత్నముల దొంతిని వినవే ముద్దుల గుమ్మ. నవరత్నముల దొంతిని వినవే ముద్దుల గుమ్మ. నే వింతగా దాసి వింతగా దాసి కథలు పలుకగా.
అమ్మా నేనే సంసారి, ఇందరిలో నేనే పతివ్రత. చేసుకున్న మూడు చేయబట్టి రమ్మంటే, చేసుకున్న మూడు చేయబట్టి రమ్మంటే తోడముండా కొడుక నేను కొనబట్టే.
ఏంటి
కట్ట పెట్టని బిడ్డ పెట్టని నీ ఎట్ల పెట్టని సెల్ల పెట్ట ముండ కొడుక నా చేసుకున్నది వాళ్ళు ఎట్లా ఉంచుకున్నది వా?
ఏమైందే తల్లి?
నన్ను కొట్టవచ్చు కదరా నీ ఇంట్లో గద్దలాలు, నీ ఇంట్లో పిచ్చులాలా.
పెట్టేది పెట్టేదాను.
మళ్ళా లంగలాటి మీద కప్పిననుకో దెబ్బెక్క సమరగ కావాలి ముండ కొడుక.
చేసుకున్నాడు రమ్మనపోతే ఉంచుకున్నాడు రమ్మంటాడా?
మరి ఎందుకు పిల్లగా నీకు నా ఇష్టం రా, నా ఇష్టం నేను చేయాలనుకుంటా, నువ్వు నన్ను కొట్టుడే ఎక్కడ?
వస్తారు వాడు. ఏమైందా మరి బాధ ఏంటిది?
నా కథ కాదు, నా దుఃఖం కాదు. నా ఏమైందంటే మా తల్లిదండ్రికి సంతానం లేదని పిల్లగా, లేకపోతే ఎన్నో దేవతలు ముఖంగా ముఖంగా మా అవ్వయ్యకు నేను ఒక్కదాన్ని పుట్టిందట పిల్లగా.
ఏమైందా బాధ? ఏమైంది ఏమైంది? ముఖంగా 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 పుట్టినవాను.
పుట్టిన పుట్టిన తర్వాత ఎందుకంటే ఓ బిడ్డ పుట్టిందని అలా ముద్దుగా పెంచి పెద్ద చేసి నేను ఎందుకంటే ఇంతింత ఇంతింత పదహారేళ్ళ అమ్మాయినైన పిల్లగా నేను అయినట్టు పిల్లగా అయిందట నేను.
ఏమైనావు? అయినావంటే
అయ్యో నీకు తెలియదు, నేను పుష్పావతిని అయినట, రాయసురాలు నేనట.
పువ్వులు ఇప్పినావా? రాజేశ్వరి జనగిడిచి పెట్టిరా?
ఏ కాదు, పెద్ద మనిషిని అయినట.
ఎప్పుడైనా బాబా ముసదానివి?
అయ్యో చూస్తున్నావా, వయసు వంక తిరిగింది పిల్లగా.
వయసు వంక తీరిందా? మరి వడ్డలు ఇంటికి కాకపోయినా బాబా పెద్ద భాష చక్కగా చెప్పకపోదురా.
అయ్యో చెరుకు అట్లా కాదు పిల్లగా, చెరుకు మాసిందట.
అక్కడికే చెప్పేయాలి,
మాండో దూరమైన పిల్లగా.
అవతల వారేయాలి.
సంస్థైన ముండ కొడక నీకు అన్ని ఇప్పి చెప్పాలని
గట్లనా? మరి గట్ల చెప్పేవేందవ్వా?
అయిన తర్వాత ఎందుకంటే నాకు యుక్త వయసు వచ్చిందని మా బాపమ్మ నాకు పెళ్లి చేయాలని ఎంతో కోరుకున్నది పిల్లగా. మా తల్లిదండ్రి కన్నా మా బాపమ్మకి ఎక్కున్నది. ఎందుకంటే పల్లెటూళ్ళకి ఇస్తే వ్యవసాయ పని కష్టపెడతారు, ఎవరికన్నా చదువుకున్న ఉద్యోగస్తులకి ఇయ్యాలి అనే సీటు ఊళ్ళు పట్టింది పిల్లగా. పట్టి ఊళ్ళని వెతుకుంటే వెతుకుంటే ఒకటి సంబంధం చూసుకుని వచ్చింది పిల్లగా. ఆ ఊరు ఎక్కడ తెలిసరికి ఇక్కడనే దగ్గరనే ఉన్నది, ఇక్కడనే దూరం ఉన్నది పిల్లగా.
ఎక్కడాబా? ఏ ఊరు అది? ఏది మంచిరా?
మంచిది కాదు పిల్లగా, మంచిగా అవతల ఉంటుంది.
మంచిరాలనా?
ఏ కాదు పిల్లగా, దాని దగ్గర ఉంటుంది.
దాని దగ్గర అంటే అంతర్గామనా?
కాదు పిల్లగా, కాదు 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 కాదు, దాని దగ్గరనే ఉంటుంది పిల్లగా.
గోలివాడనా? అంగరాజుకెళ్ళా? అరే ఏది ముద్రాపలేనా?
మతికి వస్తలేదు నాకు.
ఏది కాళేశ్వరమా?
కాదు పిల్లగా, ఇటు ఇటు ఇటు.
ఆహా గిటా కన్నపల్లి, పూసువెల్లి.
కాదు పిల్లగా, కాదు పిల్లగా, గుద్దవారికని గుద్దవారికని.
అరే ఇంకే ఊరవా? గోదావరి కన్నాను.
ఆ గోదావరి కని, ఆ గోదావరి కని సంబంధం చూసుకొని వచ్చింది పిల్లగా.
ఆ ఆ
బాపమ్మ చూసుకుని వచ్చి మనవరాల మనవరాల నువ్వు పుట్టే గడియ మంచిదావా, చక్కగా సంబంధం దొరికింది.
ఆ ఆ ఆ ఆ ఆ
తల్లిదండ్రికి ఒక్కడే కొడుకు, అతడు సాఫ్ట్వేర్ అట. అలాగేం తక్కువ, మీ మామ కూడా సింగరేణి పనిచేస్తాడు, మీ అత్త కూడా మండలంలో పనిచేస్తుంది.
ఆ ఇక్కడ మంచి కనిపించలే, ఇక్కడ మంచి. అదే వారు.
కానీ నన్ను ఎంతో నన్ను పెంపు చేసింది పిల్లక తర్వాత. అయితే పెంపు చేసిన తర్వాత నిజమే ఖర్చు అనుకున్నా, తల్లిదండ్రికి ఒక్క కొడుకు కదా, మరి అతడు ఎట్లున్నాడు ఓ చెయ్యండి, ఓ సొయ్యి మోరి, ముంగట ముల్లె, సూపుల సూపు, నడకల నడకని చెప్పి నా పానం ఉంటుందా పిల్లగా?
అవు ఎండి మోరి ముల్లె సూపు నడక. మరి కాదా?
అయ్యో యమలత పుష్పలత ప్రమీలని నా స్నేహితులను అందరినీ పిలుచుకున్నా. ఈ ఊళ్ళో చెప్తే ఎవరైనా వింటారని నా పొరొక్క లోట పట్టుకొని సీదా మడికట్టకి విన పిల్లగా.
ఆహా
పుల్లలు లేని మైదానం చూసి ముంతలను ఒక్క కాడ పెట్టి చుట్టూ పీతిరి గద్దల తగ్గి ఊకున్నాం
అరే మీరు అందరూ
అందరూ. పుల్లలు లేని జాగా చూసి, ఎందుకంటే మా పాపమ్మ సంబంధం చూసిందట.
నువ్వు ఉన్న కానీ కూర్చుంటారు కానీ.
తల్లిదండ్రికి ఒక సంబంధం, ఒక కొడుకట అతడు. ఎందుకంటే సూపుల సూపట, నడకల నడకట, ఓ చెయ్యండట, ఓ చెయ్యి మూరట, ముంగట ముల్లట అని చెప్తుంది పిల్లగా.
అవు
దొంగ ముండ పాడదాలు పోతూ ముక్కు నేలుస్తుంటుంది, పోతూ కొండెంక రాగాలు తిత్తంది, పోతూ దగ్గర దగ్గర జరుగుతుంది. వాళ్ళతో నాకేం పని, ఉన్న నీళ్ళ గుమ్మరిచిన ఇంట్లో పడడానికి వచ్చిన పిల్లగా.
ఏం పని?
మా బాబా పెళ్లి పెట్టుకుని వచ్చింది కదా, చుట్టాలందరూ వీళ్ళు నప్పుకొని ఇక్కడ బస్ ఎక్కి అక్కడ బస్సున దిగిన పిల్లగా.
పిల్లనపి ఓహో
దిగిన తర్వాత ఫంక్షన్ హాల్లో పెళ్ళే, ఎంతో మంది వస్తారు, ఎంతో మంది తింటారు, ఎంతో మంది పోతారు.
పోతారు.
మా పెళ్ళి అయింది పిల్లగా. పెళ్ళి అయినాక పదహారు పండుగ ముందే ఐదుగురు ముండబొడ్లు వచ్చి
ముత్తాయిదారు
ముత్తైదు వచ్చి పిల్ల పిల్ల నీకే తక్కువనేది, ఆ బంగ్లా నీదేనా, బ్యాంకులో ఫిక్స్ పైసా నీదేనా అనుకుంటే నన్ను బుదరకించుకుంటా నాకు ఇంత దొడ్డు సర్వ ఇచ్చిన పిల్లగా పాల సర్వ ఇచ్చిన అరల పిల్లగా తోలేటాలకేంది నాకన్నా ముగాల పెట్టు కర్రగా ముట్టు ముట్టు కూకున్నాడు పిల్లగా మంచాల కూకున్నాడు.
ఆ. ఉమ్. మంచాల కూర్చున్నాడు. ఆ.
అతను చూస్తుంటే నాకు అమ్మతో ఎందుకు తెలిసేనా ఆ గుళ్ళు బుగ్గులు అవుతుంది.
ఆ. ఆ.
నేను నేను చూసినా పల్లెటూరు దాన్నే పైన పక్క పొట్టు కూకున్న పిల్లగా తెలియదా, పక్క పొట్టు కూకున్న పిల్లగా కూకుండేటాలకేంది కరెంటు పుట్టుకునేది.
అవు. ఈ మొగళ్ళ వాసన అంటే తెలియదా వాళ్ళకు? అవు. ఆ. ఆ.
అయ్యో నా చెయ్యి పట్టింది పిల్లగా, నేను ఊరుకుంటానా, నేను పల్లెటూరు దాన్నే కానీ నా జాగ్రత్త పడ్డా.
ఆ. అబ్బో. ఆ.
బొట్టుకు జారడు దూరాన్ని పెట్టుకుని ఇంత దొడ్డు ఇంత పొడుగు, బొట్టుకు జారడు దూరాన్ని ఇంత పొడుగు ఇంత దొడ్డు పెట్టుకున్నా.
నువ్వు నువ్వు చదువుకున్న దానివేనే. అది ఎందుకబ్బా?
కైండీలు కైండీలు ఓం బాతి ఓం బాతి పిల్లగా, ఎందుకంటే ఎలుగున్నా సేఫ్టీ కొరకు అగ్గిపుల్ల గీకేలు ఇచ్చి ఆయన పెట్టిన పిల్లగా పొయ్యి కూకున్నా.
అది ఎందుకు? అది ఏంటిది? ఆ ఎందుకు మరి? సేఫ్టీ, సేఫ్టీ కొరకు. ఆ. ఆ. ఆ.
నా మా బాపమ్మ చెప్పింది కదా, మరి ఓసే ఎండు అన్నారు, ఓసే ముంగ అంటే మోరి అన్నారు.
ఆ. బట్ట బట్ట పో బట్ట పోతుంది, బట్ట పోతుంది.
చూసినావా ముండ కొడుక, తెల్లంటే పొద్దుతే నా వేస్తుందా నీ చూసుడు పాడగానా.
ఏ నీదేం చూడాలి నేను? ఆ, చెప్పమ్మా చెప్పు.
మరి నేను చూడకపోతే పెళ్ళిలా ఇప్పుడన్నా చూసుకుంటా అని ఇంత అంగి పైకన్నా పిల్లగా ఎండి చేయి చూసినా ఆ ఎండి పాడుగాను, ఆ ఎండి గత్తరాను నేను తీసుకపోయి ఆ చెరువు కట్టకు పెట్టా.
ఆ, చూడాలి. ఆ, ఆ. నన్ను తీసుకోపోయి ఎందుకు అంటే ఇవన్నీ నాకు చెప్తాను కాబట్టి నన్ను నన్ను తీసుకోపోయి అలా ఇంకా చెట్టక.
అది ఏమైంది అనుకున్నావు, చెరువు కట్టకు పెట్టా. అది ఏమైంది అనుకున్నావు పిల్లగా, ఏంటంటే ఎండి కాదు, చిన్నప్పుడు పోలేచి పడిపోయిందంటే ఎడకపోయింది చెయ్యి, ఇదే దొడ్డు ఉన్నది, అది ఊగులాడుతుంది.
అయ్యో అయ్యో. ఆ,
మరేమో చెయ్యి బోరీలు అన్నారు కదా, ఇది బంగారు మోరీలు కావచ్చు అని ఇట్లా అగ్గి పైకన్నా పిల్లగా ఆ మోరి పాడుగాను, ఆ మోరి గత్తారని ఏ మోరి అనుకున్నావు, మదన జ్వరం వచ్చి పడిపోయిందంటే మోడి కట్టకపోయింది, ఇది ఎండకపోయింది, ఇది మోడి కట్టకపోయింది, ఈ రెండు చేతులు పనిచేయి.
ఆ, ఆ, ఆ. ఏమో రేవా మంచిదే. మోరి కట్టుకపోయా.
మరి ముంగట ముళ్ళున్నదిగా, ఆహా ముంగట ముళ్ళున్నారుగా, ఆ ముళ్ళని చూసుకున్నా బతుకుతా, మా పల్లెటూరు మంచిదే ఫైనల్స్ ఇచ్చి ఎందుకంటే మిత్తితోటన్నా బతుకుతా అని నా రెండు చేతులు తీసిన ముళ్ళు వేసిన పిల్లగా ఆ ముల్లే పాడుగాను, ఆ ముల్లే గత్తారని ఏ ముళ్ళు అనుకున్నావు, ఇంతున్న దాని పిల్లగా ఆమెకి ఎంత బుడ్డ ఉన్న చీర తీసిన అంగిలో కప్పిన ఇంట్లో వాళ్ళని కష్ట పిల్లగా ఇప్పుడు కష్టం లేకుండా
ఇవన్నీ అంటే ఓడియా బతకచ్చు. ఏములేవా? అసుకో అసుకో.
ఆయమ్మ
కలికి చిలుకల కొలికి మధురపు ఆ కలికి చిలుకల కొలికి మధురపు మొలుకను వినగదా
అమ్మతో నాయన గాజువాక పిల్ల మీ గాజుల రంగారా, గాజువాక పిల్ల మీ గాజుల రంగారా, కాదు వాత పిల్ల మే గాజులో లంగాదా నీ ఏపు చూపలేదా నా తావు తిరగలేదా. సబ్బు వరం పిల్ల మే సబ్బులో లంగాదా సబ్బు వరం పిల్ల మే సబ్బులో లంగాదా నీ ఏపు చూపలేదా నా సబ్బు రుద్దలేదా.
ఏమైందిరా నీకు?
అమ్మతర నాయన పొలం చూస్తాడు పానం కొట్టుకుంటుంది కానీ జేబు చూస్తే ఒక్క రూపాయలు ఏదైనా బతుకులు అమ్మలు అయ్యా.
ఏమయ్యా అది?
ఆహా ఆహా ఉన్నదిరా చిన్నదున్నదిరా కృష్ణుడు చెట్టు కిందున్నదిరా
ఉన్నదిరా చిన్నదున్నదిరా, ఇప్పుడు చెట్టు
కృష్ణుడు చెట్టు కిందున్నదిరా నా చిత్తమంత దాని మీదున్నదిరా.
ఇప్పుడు చెట్లున్నదిరా, నా చిత్తమంత దాని మీదున్నదిరా.
ఎట్ల కట్టింది దీనికోపో దాని తీరా సిగ్గుల మీద నా మనసు.
అరే మీరెట్లా కట్టింది దానికోసం దాని చీర తుంగుల మీద నా మనసు.
రారా నువ్వు ఇట్రా, ఇలా రా, రా ఇట్రా ఇట్రా.
రీకెట్ల కట్
నువ్వు గడ్డెట్టు పోతున్నావు, ఇట్రా. అరే గుంబొత్తా, ఏమంటున్నావు నీవు?
నేను గుంపుతో కాదు
ఏమనుకుంటున్నావు నీ యొక్క మనసుకు?
అవతోడ నీ జోలికి వత్తలేను, నీ జోలికి వత్తలేను.
ఎవరనుకుంటున్నావు నీవు? మరి ఎవరిని నీవు అనేది? ఎవరిని?
నీ కాదవా నాకు నేను అనుకుంటానా
నీకు నీకు నీవు ఎలా అనుకుంటావు? నీవు ఎలా అనుకుంటావు?
అనుకుంటా నా ఇష్టం. అగో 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 అగో
ఎలా అనుకుంటావు? ఎలా అనుకుంటావు నీవు? ఎలా అనుకుంటావు నీవు? ఎలా అనుకుంటావు?
అగో
ఎలా అనుకుంటావు? వీపు విమానం రోత పోగాలి ఏమనుకుంటున్నావు?
అవ్వా ఇంతకు మీరు ఎవరు తల్లి? నాకు అర్థమైతలేదవ్వా, నాకు అస్సలు అర్థమైతలేదు.
అయ్యో
చెప్పండి తల్లి.
చూడు మంత్రి, మా యొక్క సవిస్తారం ఇలా సవినయంగా వినిపిస్తాను.
ఆహా ఆహా చెప్పండి
మీ యొక్క వీళ్ళ ముందుగా మీరు సంతోషించండి.
చెప్పాలి తల్లి.
చూడు మంత్రి, మంత్రి ధనుజ భామాను ధనుజ భామాను వినోయమ్మ అమ్మా ధనుజ భామాను వినోయమ్మ అమ్మమ్మ ధనుజ భామాను వినోయమ్మ నే ధనుజ భామనై కరుల నే ధనుజ భామనై కరుల గూడుగా చూడు మంత్రి, మా యొక్క పట్టణమైన మహేంద్రపురి పట్టణం అంటారు.
అమ్మా ఓహో, మీ యొక్క నగరమైన మహేంద్రపురి పట్టణము.
అవును,
అమ్మా, ఆ యొక్క మహేంద్ర నగరం లోపల మీ పేరేం పేరు చెప్పండి తల్లి.
మహేంద్రపురి పట్టణం లోపలనైనా నా యొక్క నామంకితమైన లీలావతి దేవి అంటారు.
ఆ ఆ ఓహో, లీలావతి దేవి గారు. అమ్మా, అదిగాక మీరెవరు తల్లి? మీరెవరమ్మా?
మేము ఎవరమా? మేము ఎవరమంటే మా కులమైన ధనుజా కులము అంటారు.
ఓహో, నేను అనుకున్న తల్లి, నిన్ను చూస్తే నేను అనుకున్నా మీది లంజ కులం.
ఏమన్నావురా? ఏమన్నా ఏమన్నావురా ఏమన్నావురా?
అబ్బో,
నీ పళ్ళు పిండి కాను కదరా, నిన్ను ఎత్తుక పోను కదరా, నీ సావు గాను.
ఇప్పుడు నువ్వే అంటే కదా మాది లంజ కులం అని.
ఏమన్నా నీ కళాన్ని వినిపించాడా?
మరి ఏమన్నావు? ఏమన్నావు బాబా?
ధనుజ కులము అన్నాను.
అంటే ధనుజ కులం అంటే అర్థం కాలేదు తల్లి.
ధనుజ కులము అంటే రాక్షస కులము. మేమైనా రాక్షసులము
రాక్షస కులమా? నేను లంజ కులం అని నేను అనుకున్నా. అబద్ధం బాబా అనుకున్నా తల్లి, ఎందుకంటే పొరపాటు.
అనుకుంటావు అనుకుంటావు. అక్షరము రాని నిరక్షర పక్షి మేదిని కుక్షి.
అవా అద్దు తల్లి, అవతున్నా గట్టి వాడదు కానీ మరి నీ భర్త పేరేం పేరవ్వా?
ఎలా వినిపిస్తున్నారా నీకు? తెలియదా?
తెలియదు తల్లి.
భర్త పేరు చూడు మంత్రి. ఇంటి మరో చేతి మంత్రి, ఇంటి మరుచేతి మంత్రి నమ్మా నవరత్నముల దొంతిని వినవే ముద్దుల గుమ్మ, నవరత్నముల దొంతిని వినవే ముద్దుల గుమ్మ, నే గింతల ధాపి కథలు, నే గింతల ధాపి కథలు కొలువగా సంతోషముల సంపతిలో. చూడు మంత్రి, కురుస్తూ అనావృష్టి సంభవించకుండా సస్య శ్యామలంగా ఉంటాది మా యొక్క మహేంద్ర నగరము.
అమ్మా, అవునమ్మా.
ఆ మహేంద్ర నగరము పరిపాలన చేసేటువంటి రాజు అయిన హిరణ్యకశ్యప మహారాజు,
ఓహో, హిరణ్యకశిప మహారాజు నీ యొక్క భర్తలుడు.
అతని అర్ధాంగిని నేను.
ఓ కరణ తల్లి. అమ్మ పోనీ కానీ ఒక మాట తల్లి, పొలాల పాపల కొడుకులు బిడ్డలు తల్లి, ఇంట్లో ఎంతమంది బయట వాళ్ళు ఎంతమంది?
చెప్పు అంటే ఓరి దుర్మార్గుడా, మళ్ళేమ మళ్ళేమన్నావురా?
అగో అగో అగో, నేనేమన్నా తల్లి?
నీది నోరా లేకుంటే పాడబడ్డ మోరీరా?
అరే నేనేమన్నావా?
ఏమంటున్నావు? నీకు అర్థమవుతున్నారా?
అట్లా కదవా, ఇంట్లో అంటేనే కొడుకులు, బయట వాళ్ళు అంటేనే బిడ్డలు. మరి బిడ్డలు ఎంతమంది కొడుకులు ఎంతమంది అని నేను అడిగినా.
ఓహో, కాదు, నీకు ఇంట్లో ఎంతమంది బయట ఎంతమంది అంటే ఏమనుకుంటారా?
అవ్వా, బిడ్డలు పుడతారు మన ఇంట్లో శాశ్వతంగా పుట్టారా?
ఉండరు.
ఎందుకంటే పెళ్లి చేసి అత్తగారింటికి పంపించడు కదా. వాళ్ళు బయట వాళ్ళు, కొడుకులు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంటోళ్ళు.
ఓహో,
వాళ్ళు ఎంతమంది వీళ్ళు ఎంతమంది అని నేను అడిగినా.
కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అడుగుతున్నావు.
అదే బయట వాళ్ళు ఎంతమందో ఇంట్లో.
అరే మళ్ళీ అదే మాట మాట.
లేదమ్మా చెప్పండి చెప్పండి తల్లి.
ఆ? చూడు మంత్రి, నాకు అయినా నలుగురు కుమారులు.
నలుగురా?
నలుగురు
అంటే కొడుకులే?
కొడుకులే.
అరే అదృష్టవంతురాలు బాబా, నీకెంత తల్లిగా నువ్వు ఊరుకున్నా కానీ మీ కోడలే నీకు ఎందుకంటే చేసుకుంటే పెడతారు. అదృష్టం ఎవరికి అందరికి దొరకదు తల్లి ఈ అదృష్టం.
అందుగురించైనా భగవత్ కృప వల్లనైనా నాకు నలుగురు కుమారులు జన్మించారు. ఆ యొక్క భగవంతుడి దయ వల్లనే.
ఇంకెందుకు వేరే వాళ్ళు ఎందుకు తీసుకొచ్చాడు? ఎందుకంటే మేము ఇంత ఎకరం పెట్టుకున్నా ఇరవై మందికి ఐదు రోజులు తీసుకొస్తానా, నువ్వే పంట పెట్టుకున్నా నీ కోడళ్ళు ఇక నువ్వు కలిసిగా మీరే తీసుకోవచ్చు ఇక.
చేస్తారు మరి.
మళ్ళీ ఏందో ఉన్నట్టుగా
కాదురా, నలుగురు కుమారులంటే వాళ్ళ పేరు అయినా చిత్ర విచిత్రులు.
చిత్ర విచిత్రులు. చాలా సంతోషం.
మరి ఇప్పుడు నలుగురిని కన్నాను కదా, మళ్ళీ గర్భము దాల్చి ఉన్నటువంటి దానిని
ఏడిదవా ఏడిది
మళ్ళీ గర్భము దాల్చానురా.
మళ్ళా గర్భమా? అబ్బా ఈ ప్రపంచం ఉంటుందా పోతుందా?
ఎందుకు?
నీకు ఎక్కడ పనిలేదా? తినుడు అదే పని ఇక మీకు. మన ప్రభుత్వం ఏం చెప్పింది తెలిసినా, ఒక్కరు వద్దు ఇద్దరు అంటే ఇద్దరు వద్దు ఒక్కరు ముద్దున్నారు, ఇద్దరు కాదు ఒక్కరు కాదు మళ్ళీ నలుగురు వెనక మళ్ళీ అదే ఐదో తయారు చేస్తానంటే ఇక నువ్వు అనుకుంటావు ఒకటే ఇక.
అరే
అట్లా కదవా మీరు ఉన్నోళ్ళే
మన చే మన చే మన చేతిలో ఏముంది అది?
అట్లాగా.
భగవంతుడు ఇవ్వాలి, సంతానం ఇవ్వాలి, మనకు కలగాలి.
ఆహా
లేనటువంటి వారైనా లేకునే ఉంటున్నారు. ఉన్నటువంటి వారమైనా భగవంతుడు ఇచ్చినప్పుడు మనము కనవచ్చు, కనాలి కదా.
ఏం కనుడా మరి కళ్ళు చల్లగుండా. అందుకే అంటే రానబ్బా కాలం గిట్ల అవుతుంది.
ఎందుకురా?
నిన్న మా అబ్బాయి చెల్లి చూసినా ఎండాకాలం లోపల వర్షాలు పడ్డాయి ఎక్కడన్నా నీ అసలు ఏమిట పడుతుంది నీ కళ్ళు పాడుకో.
అరే ఆ యొక్క భగవత్ కృప వల్ల నాకు ఎన్నిసార్లు అనాలిరా?
లేకపోతే
భగవంతుడు ఇచ్చాడు, మాకు కలుగుతున్నది.
రాత్రి పగలున్నది, పగలు వేళ తిరుగుతావు, రాత్రి వేళ పండుకుంటావు.
అయితే
అన్నిటికీ ఒక టైం ఉంటుంది కదా. ఎందుకంటే కరెంట్ అని కూడా ఇద్దరు ముగ్గురు ఉండాలి.
అరే కాదు, అయితే ఇలా చూడు, రాత్రి వేళ తిరుగుతారా ఎవరైనా?
ఎప్పుడు చల్లగుండా.
పగటి వేళ.
రాత్రి పండుకుంటాం, పగలు వేళ తిరుగుతున్నావా? రాత్రి వేళ పడుకుంటాం. పడుకుంటే దానికి ఒక టైం ఉంటుంది. ఇక మీకు ఏదో కూడా ఉన్నదానికి మీరు ఎప్పుడు
ఏమోరా నాకు అర్థం కావడం లేదు నీవు పలికేటువంటి మాటలు అన్ని విచిత్రముగా ఉన్నవి.
సరే తీయవా కనూరి తల్లి కనూరి, మాకు పాలు పిత్రుతి కనూరి,
ఎవరికి తీసుకుంటావా?
మాకు పాలు పిత్రులు లేకపోతే
నీకేమైనా? మరి నీకెంతమంది నాయన?
నాకు మత్తుకున్నారు తల్లి, మత్తుకున్నారు.
ఎవరు
నాకు నలభై ఒక్క పిల్ల
మనుషులు అలేకుంటే వాళ్ళు పక్షులురా?
లేదబ్బా, పోరగాళ్ళు నలభై ఒక్క పోరగాళ్ళు పుట్టారు.
ఓ
నాకు కూడా పోరాలు లేకుండే, లేకపోతే ఈ చెన్నూరు కాడ మాంకాలం ఉన్న చూడు, ఆ మాంకాలవ తల్లి మొక్కిన ఎన్నో తీర్థయాత్రలు తిరుగుతూ పుట్టలేదు.
అదృష్టవంతుడివి.
ఆ మాంకాల దేవునికి మన మొక్కేటానికి కొడుకు పుట్టిన ఒకడు. ఆ కొడుకు పేరు నేను వేరే పేరు ఎందుకు పెట్టుకుంటా? రాజన్న, వెంకటేశ్వర్లు అని నేను ఎందుకు పెట్టుకుంటా? ఈ దేవుని పేరు పెట్టుకున్నాని ఆ మాంకాల దేవుని పేరు పెట్టుకున్నామా?
ఏమని పెట్టావు?
ఆ పేరు మంకాడు పెట్టినా.
మంకడు.
మంకడు పెడితే
అంటే మాంకాళి దయ వల్ల జన్మించాడు కాబట్టి అతని పేరు మంకడు అని పెట్టారు.
మంకడు అని పెట్టినా ఒక్క కొడుకు నాకేం సరిపోతుంది, నాకు ఉండాలి.
చాలా బాగుంది.
కానీ ఇక దేవుడు మొక్కుకుంటే ఇక మా భార్య కనుక్కుంటా తల్లి ఆ అందరు మొగ పోరగాళ్ళే. ఎంతమంది ఇరవై ఒక్క మందిని అన్నది. ఆ ఇరవై ఒక్క మంది పోరగాళ్ళకి అందరి పేరు మంకడు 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 మంకడు. ఇరవై ఒక్కడు మంకలు పుట్టిరావా.
నీకు
ఇరవై ఒక్క మంకలు కానీ నాకు ఆడబిడ్డ ఉండాలి. కానీ మళ్ళీ దేవుడికి మళ్ళీ వరం పట్టించిన మంకల తల్లికి ఒక బిడ్డ పుట్టింది. వేరే పేరు ఎందుకు పెడతా, ఆ తల్లి పేరు పెడతా, దాని పేరు మంకి పెట్టిన.
మంకీ బాగున్నది.
ఒక్క బిడ్డ ఏం సరిపోతుంది, ఇరవై ఇరవై ఒక్క మంది కొడుకులు ఉండ్రి. కానీ మళ్ళీ వరం పెట్టిస్తే నా భార్య అనుకుంటా పోతాను, ఆడి పోరగాలను నేను పేరు పెట్టుకుంటా పోతానా. Monkey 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 ఇరవై ఒక్క మంకీలు పుట్టిరు. నలభై రెండు మంది పోరగాళ్ళు నాకు. ఇరవై ఒక్క మంది మంకలు, ఇరవై ఒక్క మంది మంకీలు.
చాలా బాగున్నది.
నీ దగ్గరికి ఐదుగురు కాదు ముగ్గురు కాదు, నాకు ఇరవై ఒక్క మంది ఉన్నారు.
మరి నువ్వంతమందిని ఎందుకు అన్నావు నాయన?
పాలకి తీసుకుంటే ఏమన్నా
నేను నలుగురు అంటే నువ్వు ఇలా అంటున్నావు, మాకు అవసరం లేదు. మరొకరు జన్మించబోతున్నారు.
పోనీయవా? ఇప్పుడు ఎక్కడ తెలుసు?